ఏపీ ప్రజలకు వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. రాష్ట్రంలో రుతుపవనాలు ప్రారంభమైనా అక్కడక్కడ మాత్రమే వర్షాలు కురుస్తున్నాయి. అయితే ఇప్పుడు వాతావరణ శాఖ ఏపీకి చల్లటి కబురు అందించింది. పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురవబోతున్నట్లుగా IMD పేర్కొనింది. రుతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలోని పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల సంస్థ ఎండీ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. అయితే నేడు, రేపు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అలాగే మిగిలిన జిల్లాల్లో మోస్తారు నుంచి తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, కడప, అన్నమయ్య జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు. ఇదిలా ఉండగా నైరుతి రుతుపవనాలు రాష్ట్రమంతా వ్యాపించినా పలు జిల్లాల్లో మాత్రం వాతావరణం ఇంకా చల్లబడలేదు. అయితే వచ్చే రెండు మూడు రోజుల్లో కోస్తాలో పలుచోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు భావిస్తున్నారు. ఈ రోజు నుంచి జూన్ ఇరవై ఏడవ తేదీ వరకు అనేక చోట్ల వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం పడేటప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. పొలాల్లో పనిచేసే రైతులు, వ్యవసాయ కూలీలు, పశు గొర్రెల కాపరులు చెట్ల కింద, పోల్స్, టవర్స్ కింద బహిరంగ ప్రదేశాల్లో ఉండరాదని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు.